ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి ప్రతి సర్వే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఇస్తున్నప్పుడు, ప్రతి సర్వే కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ బ్రహ్మాండమైన మెజారిటీతో అధికారంలోకి రాబోతున్నారు అని చెప్పి సర్వేలు చెబుతూ ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ టీం డిఫెన్స్లో పడిపోయి, సో మనకు అనుకూలంగా ఒక సర్వే కనుక తెచ్చుకుంటే జగన్ మళ్ళీ సీఎం అవుతాడు అని చెప్పే ఈ పాజిటివ్ ప్రచారాన్ని డైలమాలో పడేయడంతో పాటు, అదిగో మీ బలం చాలా తగ్గిపోయింది అని చెప్పి pawankalyan పొత్తులో భాగంగా ఎక్కువ సీట్లు అడుగుతూ ఉన్నాడు కదా, pawankalyan కూడా మా బలమే ఎక్కువ ఉంది అని చెప్పి నీ బలమేమీ పెరగలేదు అని చెప్పి తక్కువ సీట్లకు పరిమితం చేయొచ్చు అని ఈ సి ఓటర్ సర్వేలో pawankalyan బలం ఎంత చూపించారో చూడండి. అట్లా pawankalyanను కార్నర్ చేయొచ్చు, జగన్ మళ్ళీ సీఎం అవుతాడు అని చెప్పే పాజిటివ్ ఆ మైండ్ సెట్ని డిస్టర్బ్ చేయొచ్చు అని వీళ్ళు ఒక సంస్థతో మాట్లాడుకొని ఆ సంస్థ ద్వారా ఈ సర్వే ఇప్పించారు అనడానికి చాలా సాక్ష్యాలు ఉన్నాయి. అందులో ప్రధానమైన సాక్ష్యం మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి, ఈ సంస్థ యొక్క విశ్వసనీయత ఒకటి, రెండు బాగా క్రెడిబిలిటీ ఉన్నటువంటి సంస్థలు ఇప్పటి వరకు ఇచ్చినటువంటి ఆ సర్వే ఫలితాలు ఏంటి అని. ఇప్పుడు ఈ సంస్థ యొక్క విశ్వసనీయత ఏంటి, ట్రాక్ రికార్డ్ ఏంటి? 2014లో ఆంధ్రప్రదేశ్లో ఫెయిల్ అయిపోయింది వీళ్ళది, 2018 తెలంగాణలో వీళ్ళది ఫెయిల్ అయిపోయింది, 2019లో ఫెయిల్ అయిపోయింది, 2019లో ఫెయిల్ అయిపోయింది, 2023లో ఫెయిల్ అయిపోయింది, 2023లో ఫెయిల్, దారుణంగా ఫెయిల్, మొన్న ఛత్తీస్గఢ్లో ఫెయిల్, మొన్న మధ్యప్రదేశ్లో ఫెయిల్. అసలు వీళ్ళు ఏది చెబితే మేము చెప్పామంటే జరగదు అంతే, జగన్మోహన్ రెడ్డి చెప్పాడంటే చేస్తాడంతే అంటారు కదా. ఈ సి ఓటర్ అనేది చెప్పారంటే జరగదు అంతే. ఎందుకని ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి అనుకూలంగా పనిచేస్తారేమో నాకైతే తెలియదు, కానీ దీని వెనకలైతే వేరే వాళ్ళు ఉన్నారు. అప్పుడు జగన్కి పాజిటివ్గా ఇచ్చిన సర్వేలు India TV Jagan, Times Now Jagan, Lokpal Jagan, Political Critic Jagan, Janmat Poll Jagan, Deccan 24 by Jagan, Times Now Jagan, First Step Solution Jagan, India Analytica Jagan, Poll Strategy Group Jagan, Partha Das Jagan, Times Now Jagan, వీళ్ళందరూ. మరి ఈ సంస్థల క్రెడిబిలిటీ ఏంటి, సి ఓటర్ క్రెడిబిలిటీ ఏంటి? ఇప్పుడు సి ఓటర్ ఇటువంటి ఒక ఫేక్ సర్వే ఎందుకు రిలీజ్ చేశారు? ఎందుకు రిలీజ్ చేశారు అంటే నేను చెప్పాను, జగన్ మీద జరిగే పాజిటివ్ ఓట్ బ్యాంకు అంటే జగన్ మీద గెలుస్తాడు అని జరిగే చర్చను డిస్టర్బ్ చేయడం, pawankalyan కూడా కాసింత సీట్ల పంచాయతీ అప్పుడు డౌన్ఫాల్ చేయొచ్చులే అని చెప్పి అది కూడా ఒక వే పనికొస్తుంది అని. సో డెఫినెట్లీ మరి చంద్రబాబు నాయుడు గారు మొన్న ఢిల్లీలో హోటల్కి వెళ్ళి రహస్యంగా గంట గంటన్నర సేపు ఎవరిని కలిశారో నాకైతే తెలియదు కానీ, నాకైతే ఐడియా లేదు కానీ, బట్ ఈ సి ఓటర్ సర్వే అనేది అసలు నమ్మదగింది కానే కాదు అనడానికి ఇప్పుడు మనం చూపించిన సాక్ష్యాలు ఉన్నాయి, వాళ్ళ చరిత్ర ఉంది, ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యారో ఉంది.
వాళ్ళు ఈ ఏమంటారు సర్వే నివేదిక విడుదల చేసినటువంటి టైం చూడు. ఇంతకుముందు వరుస పెట్టి డజన్కు పైన సర్వే సంస్థలు విడుదల చేసినటువంటి ఫలితాలతో వీళ్ళని కంపేర్ చేసి చూడు. మరి ఏ ప్రాతిపదికన వీళ్ళు ఈ సర్వే చేశారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద సర్వే చేశారు అని అంటే వాళ్ళు ఒకరే ఎన్నికల బరిలో దిగుతున్నారు కాబట్టి సో ఆ వేళ ఒపీనియన్ పోల్స్ తీసుకొని వాళ్ళ మీద డెఫినెట్లీ ఫలితాలు ఇచ్చారు అంటే అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మరి జనసేన టీడీపీకి ఫేవర్గా రిజల్ట్ వస్తుంది అని చెప్పి ఈ సి ఓటర్ సర్వే చేసేకి జనసేన ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తుందని చెప్పి వీళ్ళు సర్వే చేశారు, టీడీపీ ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తుందని చెప్పి వీళ్ళు సర్వే చేశారు. ఇప్పుడు జనసేన 170 చోట్ల చేసి టీడీపీ 5 చోట్ల చేసింది అనుకో, ఇవే సర్వే ఫలితాలు కరెక్టేనా? టీడీపీ 170 చోట్ల పోటీ చేసి జనసేన 5 చోట్ల పోటీ చేసింది అనుకో, ఇవే ఫలితాలు వస్తాయా? 2014 లాగా అసలు జనసేన పోటీని చేయకుండా 175 దగ్గర టీడీపీనే పోటీ చేసింది అనుకో, ఇదే సర్వే ఫలితాలు వస్తాయా? ఏమైనా అర్థం పర్థం ఉందా? ఏమైనా అర్థం పర్థం ఉందా? ఇది పూర్తిగా స్క్రిప్టెడ్, పూర్తిగా ఇది ఒక డీల్ సెటిల్మెంట్ జరిగిన తర్వాత ఏదో పేపర్ మీద విడుదల చేసింది తప్పితే వీళ్ళు క్షేత్రస్థాయిలో ఎలాంటి సర్వే చేయలేదు అని నాకైతే చాలా బలంగా అనిపిస్తూ ఉంది.